ఆస్ట్రేలియాతో ఫిరోజ్ షా కోట్ల వేదికగా బుధవారం జరిగిన ఐదో వన్డేలో team India vice captain Rohit Sharma అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీ సాధించిన రోహిత్ శర్మ వన్డేల్లో ఎనిమిది వేల పరుగుల మైలురాయిని అందుకున్నాడు. ఈ రికార్డును రోహిత్ శర్మ రెండు వందల ఇన్నింగ్సుల్లో అందుకోగా విరాట్ కోహ్లీ కేవలం నూట డెబ్బై ఐదు ఇన్నింగ్సుల్లోనే అందుకోవడం విశేషం. దీంతో ఈ జాబితాలో విరాట్ కోహ్లీ అగ్రస్థానంలో కొనసాగుతుండగా ఆ తర్వాత రోహిత్ శర్మ, సౌరవ్ గంగూలీ, సచిన్ టెండూల్కర్, మహేంద్ర సింగ్ ధోని, రాహుల్ ద్రావిడ్, వీరేంద్ర సెహ్వాగ్, యువరాజ్ సింగ్, మహ్మద్ అజారుద్దీన్ ఉన్నారు. భారత్ తరపున ఇప్పటి వరకు మొత్తం తొమ్మిది మంది క్రికెటర్లు వన్డేల్లో ఎనిమిది వేల పరుగుల మైలురాయిని అందుకున్నారు. మొత్తంగా వన్డేల్లో అత్యంత వేగంగా ఎనిమిది వేల పరుగుల మైలురాయిని అందుకున్న క్రికెటర్ల జాబితాలో కోహ్లీ అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. కోహ్లీ నూట డెబ్బై ఐదు ఇన్నింగ్సుల్లో అందుకోగా దక్షిణాఫ్రికా మాజీ క్రికెటర్ డివిలియర్స్ నూట ఎనభై రెండు ఇన్నింగ్సుల్లో ఆ మైలురాయిని అందుకున్నాడు. ఇక ఈ జాబితాలో రెండు వందల ఇన్నింగ్సుల్లో సౌరవ్ గంగూలీ ఇప్పటి వరకు మూడో స్థానంలో ఉండగా తాజాగా అతని సరసన రోహిత్ శర్మ కూడా చేరాడు. ఇదిలా ఉంటే వరల్డ్ కప్ ముందు ఆడిన చివరి వన్డే సిరీస్ను టీమిండియా చేజార్చుకుంది. ఆస్ట్రేలియా నిర్దేశించిన రెండు వందల డెబ్బై మూడు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా నిర్ణీత ఓవర్లలో రెండు వందల ముప్పై ఏడు పరుగులు చేసి ఆలౌట్ అయింది. దీంతో ఆస్ట్రేలియాతో బుధవారం ఢిల్లీలోని ఫిరోజ్ షా కోట్ల వేదికగా జరిగిన ఆఖరి వన్డేలో టీమిండియా ముప్పై ఐదు పరుగుల తేడాతో ఓడిపోయింది. దీంతో ఐదు వన్డేల సిరీస్ను ఆస్ట్రేలియా మూడు రెండు తేడాతో కైవసం చేసుకుంది. చివరి రెండు వన్డేల్లో వికెట్ కీపర్ మహేంద్ర సింగ్ ధోనికి విశ్రాంతినివ్వడం టీమిండియా విజయావకాశాలను దెబ్బతీసింది.